నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. Praise the Lord. హల్లెలూయా. నమ్ము, నమ్మిక మాత్రం ఉంచు. యాయీరుతో ప్రభు అంటాడు, యాయీరు నమ్మిక మాత్రం ఉంచు, నీ కుమార్తె చనిపోలేదు, నీ కుమార్తె బ్రతికే ఉంది, నమ్మిక మాత్రం ఉంచు, నమ్మిక మాత్రం ఉంచు, నమ్ము. ఆ యేసును నమ్ముకున్న వారి జీవితాలు నవ్వుల పాలు కాలేదు, దేవుడు విడిచిపెట్టలేదు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. నమ్మిక మాత్రం ఉంచు. ఈరోజు క్రైస్తవ్యంలో నమ్మకం పోయింది, నమ్మకం పోయింది, నమ్మకం ఎక్కువైపోయింది. నమ్ము. నువ్వు ఆయన వాక్యం నమ్మావా? వాక్కును పంపి రోగులు బాగు చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నిశ్చయంగా నా ప్రభు స్వస్థపరచగలడు, నీకున్న సమస్యను తొలగించగలడు. నమ్మిక మాత్రం ఉంచు, నమ్ము, నమ్ము. నమ్మకం ఉంచడం వల్ల దేవుడు ఎక్కడ కొన్ని సిగ్గుపరచడు. ఈరోజు చాలా మంది అపనమ్మక స్థితి, నమ్మలేకపోతున్నారు ఆయన్ని, నమ్మిక ఉంచలేక వేటి వేటో మీద నమ్మకాన్ని ఉంచి జీవితాల్ని పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త నడుపులారా, యేసు నమ్ముకున్నావా నరకం నుండి తప్పించబడతావు. యేసు నమ్ముకుంటే నరకం నుండి తప్పించబడతావు. యేసు నమ్ముకుంటే నరకం నుంచి విమోచించబడతావు. ఈరోజు చాలా మంది యేసుని నమ్మడానికి ఇష్టపడట్లేదు. ఒకవేళ ప్రార్థనకు వచ్చే వారి జీవితాలు తొంగి చూసినా యేసు మీద అంత నమ్మకం ఉండట్లేదు. ఏదో ప్రార్థనకు వచ్చామంటే ప్రార్థనకు వచ్చాం, వచ్చామా, ఉన్నామా, పోయామా, ఇంకంతకు మించిన వేరొక ఆలోచన మాత్రం క్రైస్తవం తట్టలేదు. మనం దేవుణ్ణి నమ్మాలి. నమ్మిక కలిగి మనం బ్రతికితేనండి మనల్ని ఏది కదల్చలేదు. ఆమేన్. మీరు బబులోను దేశానికి వెళ్ళి చూడండి, ముగ్గురు యవనస్తులు అనన్య, అజర్య, మిషాయేల్ రాజు ఆజ్ఞకు భయపడక, రాజు ఆజ్ఞకు కలవరపడక నమ్మిక కలిగి ఉన్నారు, నమ్మారు. రాజు ఎదురు నిలబడ్డప్పటికీ కలవరపరచబడలేదు. రాజా, నీకు ఉత్తరం ఇవ్వాలన్న భయము చింత మాకు లేదు, నువ్వేదైనా చేసుకో, మా దేవుడు మమ్ములను రక్షించుటకు సమర్థుడు. ఆమేన్. ఆయన సమర్థుడు, ఆయన మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా నీ ప్రతిమకు మేము మొక్కం, నీ ఆజ్ఞకు మేము లోబడం.
ఏం విశ్వాసం చూపించారండి వాళ్ళు. అందుకని అగ్ని బలాన్ని దేవుడు విరిచాడు. ఆమేన్. అగ్ని బలాన్ని దేవుడు విరిచాడు. నమ్మిక కలిగి మనం బ్రతకాలి. ఈనాటి దినాల్లో క్రైస్తవ్యంలో అవ్వచ్చు, మనుషుల్లో అవ్వచ్చు, నమ్మకాన్ని దెబ్బ కొడుతున్నాడు. నమ్మకాన్ని నమ్మి నానబోతే పులిసి బూర్లు అవుతాయని సామెత అన్నారు మీరు. నమ్మకాన్ని పాడు చేస్తున్నాడు వాడు. నమ్మలేకపోతున్నాం ఆయన్ని. ఒక దైవజనుడిగా నేను పెద్ద ఉపదేశం ఇవ్వడానికి ఈ రాత్రికి నిలబడలేదు, కానీ కూర్చున్న మీకును బయట వింటున్న వారికి ఓ సువార్త వర్తమానం మీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను. నమ్ము, దేవుని నమ్ము. నీ నమ్మకాన్ని ఎప్పుడు ఆయన వమ్ము చేయడు. నమ్మకానికి బలం నీకు తెలితే ఎక్కడ టెన్షన్ పడవు. ఒక మాట చెప్పి నేను ముందరికి వెళ్తాను. ఒక బస్సు ప్రయాణం కొనసాగించబడుతుంది. బస్సులో చాలా మంది ఉన్నారు. సడన్ గా ఆ బస్సులో ఒక అతనికి విపరీతమైన కడుపు నొప్పి, కింద పడి దొర్లుతున్నాడు, గందరగోళం అయిపోతున్నాడు, అల్లకొల్లాలం అయిపోతున్నాడు. ఆ బస్సు మళ్ళీ ఒక స్టేజ్ లాగాలంటే దాదాపు ఒక అర్ధ గంట ప్రయాణం చేయాలి, అర్ధ గంట ప్రయాణం చేయాలి. ఇతను కలిగి ఆ నొప్పిని చూస్తే అల్లకొల్లాలం అయిపోతున్నాడు. ఏం చేయాలి? కేకలు పెడుతున్నాడు, తన్నుకులాడుతున్నాడు. బస్సు ఏడని ఆపడానికి కూడా అవకాశం లేదు. దరిదాపులు ఊర్లు ఏమి లేవు. అది ఏజెన్సీ ప్రాంతం, చాలా దూరం దూరం ప్రయాణం చేస్తే కానీ ఇంకో ఊరు రాదు. ఏం చేయాలి అర్థం కాని స్థితి. ఆ బస్సులో ఒక ఆర్ఎంపీ డాక్టర్ కూడా ఉన్నాడు. ఆ ఆర్ఎంపీ డాక్టర్ తెలుసుకున్న ఒక వ్యక్తి అతను కనుగొని, డాక్టర్ గారు, అమ్మయ్య మీరు ఉన్నారు కదా సార్, ఏం సార్ అతను అంత గందరగోళం అవుతుంటే మీరు ఏం మాట్లాడరు? నాకాడ ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏం లేదయ్యా, నేనేదో అర్జెంట్ పని మీద బయలుదేరి వచ్చాను హడావిడిగా, నాకు ఆడ ఏం లేదు, అందుకని ఏం మాట్లాడతలేదని. సార్ నాకు నమ్మకం ఉంది సార్, మీరు ఏదైనా చేసి మీరు ఆ నొప్పిని తగ్గించగలరని నాకు నమ్మకం ఉంది సార్ అని చెప్పేసి అతన్ని దగ్గర తీసుకొచ్చి, ఈయన మంచి డాక్టర్ గారు అండి, ఆర్ఎంపీ డాక్టర్ అండి, చక్కగా ట్రీట్మెంట్ ఇస్తాడండి, ఆ నమ్మకం నాకు ఉందని చెబుతున్నాడు. కానీ అతని దగ్గర కిట్ ఏమి లేదు, టాబ్లెట్ ఏమి లేదు, ఏమి లేదు, ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి. ఉన్నానని చెప్పేసి అతని సీట్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాడు. నోరు తెరువు అబ్బాయి అన్నాడు. నోరు తెరిచాడు, నోట్లో వేసాడు టాబ్లెట్ లాంటిది. సపరత్తానే ఉండు, సపరత్తానే ఉండు, కొరక్క మింగక సపరత్తానే ఉండు అన్నాడు. సపరెత్తున్నాడు కానీ కరగట్లే. ఇది కరగట్లేదు ఏంది అని నోట్లో తీసావు, తీయొద్దు, నోట్లో ఉంచుకో, సపరెత్తు ఉండు, ఆ లాలాజలం మింగుతా ఉండు, తగ్గుద్ది అన్నాడు. అట్లాగే సపరెత్తున్నాడు, లాలాజలం మింగుతున్నాడు. ఇక మెల్లి కొంత సమయం తగ్గిపోయింది. ఎలా ఉంది అబ్బాయి? బాగుంది డాక్టర్ గారు, తగ్గిపోయింది. మా దేవుళ్ళలాగా వచ్చారు మీరు, మీరు లేకపోతే నా పరిస్థితి ఏంటో. అబ్బాయి నేను ముందు స్టేజ్లో దిగిపోతా కానీ నువ్వు తర్వాత స్టేజ్ అనుకోండి కదా, ఇంటికి వెళ్ళేదాకా నీ నోట్లో ఉన్న ఆ దాన్ని తీయొద్దు, అది నోట్లో ఉంచుకో, సపరెత్తానే ఉండు, సపరెత్తానే ఉండు, ఇంటికి వెళ్తూ రూసే అన్నాడు. డాక్టర్ గారు దిగిపోతా కూడా అదే విషయం చెప్పాడు. ఇక నమ్మకం కలిగింది, తగ్గిపోయింది కదా, అదేదైతే మనకెందుకు, ఇక ఇంకా నమ్మకం కలిగింది, అసలు ఫ్రీ అయిపోయాడు, ఇక తేలికైపోయింది. డాక్టర్ గారు దిగాడు, తర్వాత స్టేజ్లో ఈ అబ్బాయి దిగాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఊయమని చెప్పాడు కదా అని ఊసే ముందు ఆ నోట్లో ఎందుకేంది, అది కరగట్లేదు, అసలు ఏ మార్పు లేదు, అట్లాగే ఉంది. అసలు ఏందని చూస్తే అది గుండి. ఏం చెప్పండి? చొక్కా గుండి, చొక్కా గుండి సార్. నోట్లో పెట్టాడు, సపరించమన్నాడు. ఎడ తగ్గింది? నమ్మకం. ఏం చెప్పండి? ఏం చెప్పండి? నమ్మకం. నమ్మాడు. నమ్ము, యేసయ్య మాట నమ్ము. నువ్వు నమ్మిక ఉంచగలిగితే ఖచ్చితమైన కార్యాలు దేవుడు చేస్తాడు. నువ్వు దూరాన లేక సమీపాన ఎక్కడున్నా నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు నమ్మగలిగిన రీతిలో నమ్మగలిగితే దేవుడు ఎక్కడొకటి విడిచిపెట్టడు. నమ్మి కలిగి బ్రతుకు. నమ్మడం ద్వారా అద్భుతాలు నువ్వు చూస్తావు. నమ్మడం ద్వారా దేవుడు మేలు చేస్తాడు.